ఎక్కడో బ్రిటిష్ లో ఉండేవాడు. మనకి ఏరియాలో స్కూల్ కట్టప్పుడు అసలు ఉన్నాయండి? ఇప్పటికీ మన చర్చి కట్టింది పోలే బ్రిటిష్ వాళ్ళు, మన ఊర్లో హాస్పిటల్ కట్టింది వాళ్ళే, మన ఊర్లో పోలీస్ స్టేషన్ కట్టిన వాళ్ళు వాళ్ళే, మన ఊర్లో ఫారెస్ట్ ఆఫీస్ కట్టిన వాళ్ళు వాళ్ళే, రైల్వే స్టేషన్ కట్టింది వాళ్ళే, విమానాశ్రయాలు కట్టింది వాళ్ళే. బ్రిటిష్ వాళ్ళు లేకుండా, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు లేకుండా ఏం సాధించారు మీరు? అన్ని వాళ్ళే కదా చేసింది.
జయమ్మ, నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఇప్పుడే చూశాను. అందరి అతని పేరు పాస్టర్ మల్లికార్జున అంట. పాపం ఆయన మాట్లాడిన మాటలు చూస్తుంటే నాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదం నాకు లేదు, నిజంగా లేదు. కానీ వాడు మాట్లాడిన మాటలు చూస్తుంటే నాకు ఫస్ట్ టైం అనిపించింది, నాకెందుకు లేదు ఆ ఫీలింగు, నేను తెచ్చుకోవాలి కదా, మరి అంత పనికి రాకుండా ఉండనా, మా హిందువులంతా, నేను కూడా హిందువు అనే ఒక బొట్టు పెట్టుకొని ఒక ద్వేషం పెంచుకొని బతకాలి అనే తట్టుంది నాకు కూడా. ఎందుకంటే వాడు మాట్లాడే మాటలు అది. పాపం ఆయన చెప్పిండు, వాళ్ళ అమ్మ మొగుడు కూడా బ్రిటిష్ వాడే అంట. ఇప్పుడు ఆయన పిల్లానికి కూడా మొగుడు కూడా బ్రిటిష్ వాడే. పాపం వీడు దేవుని బిడ్డ, యేసుప్రభు మాదిరి పుట్టిండు అనమాట. యేసుప్రభు ఎట్ట పుట్టిండో, సో బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఈడు పుట్టిండు. అరే మల్లికార్జునరావు, నీకు సిగ్గు శరము ఉండే నా కొడుకు అయితే, నువ్వు మగోడు అయితే, అరే పనికిరాని చెత్త నా కొడక, బ్రిటిష్ వాడి కాడికి దెంకొని పోయి మిమ్మను మీ పిల్లల్ని తీసుకొని పోయి అక్కడికే పో, ఎవడు నిన్ను పట్టుకొని ఆలబడ్డంలే ఇక్కడ ఇండియాలో. ఏమమ్మంటావు, మళ్ళీ భారతీయులనే తిడతాను, భారతీయ గ్రంథాలను తిడతాను, నువ్వేందిరా స్వామి ఇట్లా తయారైపోయావు, పనికిరాని నా కొడక. దానికి నీకు మీటింగులు ఇచ్చి ఎవర్రా నీకు ఇచ్చింది మీటింగులు, మీటింగ్ పెట్టుకోమని ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు నీ దేవుని గురించి మాట్లాడుకుంటే నిన్ను ఎవర్రా అనేది, నిన్ను ఎవడేమనర్రా? ఒరే నీ అమ్మ ఎట్ట మాట్లాడతారు ఫ్రెండ్స్. వీడు చెప్పింది బ్రిటిష్ వాడే రైల్వే స్టేషన్లు కట్టించారట, బ్రిటిష్ వాడే బిల్డింగ్లు కట్టించారట, బ్రిటిష్ వాడే చర్చిలు కట్టించారంట, బ్రిటిష్ వాడే ఎయిర్పోర్ట్లు కట్టించారంట. అంటే మనం ఏం కట్టుకోలే, వాడు కట్టింటేనే మనం బతుకుతామంట. ఈయన కూడా బ్రిటిష్ వాడే పుట్టించినట్టున్నాడు పాపం, ఇలా పిల్లలను కూడా బ్రిటిష్ వాడే పుట్టించినట్టున్నాడు. ఒరే పనికిరాని చెత్త నా కొడక, అదే ఫారిన్ కంట్రీలో పో, నీ బైబిల్ను పక్కన దింగండి రా, హిందూ ధర్మాన్ని పాటిస్తాను రా. నీ పోపు అనేవాడు కూడా వచ్చి, అమెరికాలో ఉన్న పోపు అనే అతను కూడా వచ్చి ఇండియాకు వచ్చి భారతదేశాన్ని మట్టి మీద ముద్దు పెట్టినరా పనికిరాని నా కొడక. తెలుసా నీకు, ఒక దేశంలో ఫస్ట్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేస్తా అంటే ఆ ప్రమాణ స్వీకారంలో భగవద్గీత మీద చెయ్యి వేసి ప్రమాణ స్వీకారం చేసినరా. అదిరా ఉన్న తెలుగు మన భారతదేశానికి ఉన్న గొప్పతనం. బ్రిటిష్ వాడే అన్నీ నేర్పించిన, మీరేం కట్టించారని మన భారతదేశంలో ఉండి మనల్ని అంటానువే. ఒరే నీ అమ్మ చెత్తలంజా కొడక, ఇలా ఉండరా ఫ్రెండ్స్? ప్రతి హిందూ అనేవానికి తెలియకుండానే స్వార్థం పెరుగుతుంది. ఒక్కసారికైనా మత ద్వేషాలకైనా మనుషులకి హిందుత్వం, నేను హిందువు అని హిందువులకైనా వస్తే మీ కర్మరా. బ్రిటిష్ వాడిని తరిమి కొట్టి బ్రిటిష్ జాలలో మన వందల మందిని చంపేశాడు బ్రిటిష్ వాడు. మన ఆస్తులను గొట్లో కొట్టి మన జీవితాలు నాల్చి మన ఆడపిల్లల జీవితాలు ఎట్ట చేశారా? అలాంటి నా కొడుకు నువ్వు మన గడ్డ మీద ఉండి నువ్వు పొగుడుతానవా? ఎంతమంది చచ్చిపోయారా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ చేతల వల్ల? అసలు ఒక్కొక్కరిని మన భారతీయులను, మన ఇండియాలో వాళ్ళను బ్రిటిష్ వాళ్ళు కత్తులతో నరికి ఎంత చిత్రహింసలు పెట్టి చంపేశారా. సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు మాట్లాడుతాడు. బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. సార్ మోడీ సార్, నేను ఒక్కటే మిమ్మల్ని అడగాలి సార్, ఈ మా ఏపీలో మరీ దారుణం అయిపోయింది ఈ మతాలు ద్వేషాలు రెచ్చగొట్టేది. ఇక్కడ మీటింగులు పెట్టి హిందువులను కించపరుస్తూ బ్రిటిష్ వాడిని పొగుడుతాను సార్. ఇప్పటికి కూడా ఎంత బాధ అనిపిస్తుంది వాడు పొగుడుతా అంటే. అజయ్ అనే పాస్టర్ కూడా ఉన్నాడు సార్, వాడు కూడా అంతే సార్. వాడు ఎట్ట మాట్లాడతాడు, వాడు ప్రవీణ్ అనేవాడు వాడు ఎట్ట మాట్లాడినాడు, రాముడు స్వామి గురించి మాట్లాడినాడు. అజయ్ పాస్టర్ అనేవాడు రాముడు నా బామర్దే అంటాడు సార్. ఎంత నరకంగా ఉందంటే సార్ వాళ్ళు మాట్లాడుతుంటే తెలియకుండా నాకే ద్వేషం పెరుగుతాను సార్. అంటే మాలాంటి వాళ్ళ మనసులో ఆ నా కొడుకులే, ఈ పాస్టర్ చేసే నా కొడుకులు ఫారిన్ నుంచి వచ్చే ఫండ్స్ కోసం మాలాంటి వాళ్ళలో ద్వేషం పెంచుతాను సార్. సార్ చిన్నప్పటి నుంచి అందరూ హిందూ ముస్లిం క్రిస్టియన్ అని లేకుండా బాగా కలిసి ఉన్నాం సార్. ఈ నా కొడుకుల వల్ల అందరి మనసులో ఒక ద్వేషాన్ని ఏర్పరుస్తాను. మోడీ గారు మీరు వచ్చి ఇక్కడ ఒక్కసారి మా ఏపీని పట్టించుకోండి, ఇలాంటి నా కొడుకులను చేయండి. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఉన్నా కానీ ఏం చేయలేకపోతాండ్రు, వేస్ట్ సార్. వాళ్ళు ఊరికే వచ్చి గొప్పలు చెప్పడానికి తప్పక ఏమి చేయడం వల్ల బీజేపీ వాళ్ళు. సనాతన ధర్మం ఎంతమంది ఎంత దారుణంగా మాట్లాడుతాండ్రు, మేము ఎంత పడి ఉండాలా?
అని ఒక్క మాట బైబిల్లో రాసి ఉంటే వీళ్ళందరూ ఒకలాగా రిటర్న్ అయ్యారు. రిటర్న్ వాడిని ఎతికిచ్చి మరి కొట్టే రకం Christianity. ఏంటంటే క్రైస్ట్ లవ్, ఫర్గివ్నెస్, పీస్, ఇవేమేం పాటించి మా దేవుడు ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరిని చంపొద్దు, మాకు అది ఒక పాపం కిందకి వస్తుంది ఒకళ్ళని చంపడానికి. మీ రిలీజన్ ఇదే నేర్పిస్తుందా? మీరు నేర్పిస్తుందా మీకు? హిందూస్ ఇదే నేర్పిస్తుందా? మీ భగవద్గీత, మీ రాధాకృష్ణులు అందరూ ఇవే నేర్పిస్తున్నారా?
ఒక పిల్ల అంటది, మా హిందూ మా క్రిస్టియన్స్లో మాకు అన్నీ మంచిగా నేర్పించిండ్రు, మేము ఒకరిని చంపాలనుకుంటే మా దేవుడు మా యేసయ్య చెప్పలేదు, మేము చంపాలనుకుంటే క్షణం చాలదు మిమ్మల్ని చంపడానికి, మీ భగవద్గీతలో చెప్పిండ్రా చంపమని అని. దానికేం తెలుసు పిచ్చముండకు.
ఎంత బాధ అనిపిస్తుంది ఇలా మాట్లాడుతుంటే వీళ్ళు. సార్, ప్రతి నా కొడుకు లాస్ట్కి అయ్యేసరికి ఓన్లీ ఏపీలోనే జరుగుతుంది సార్. ఈ తెలంగాణలో కూడా జరుగుతుందేమో నాకు తెలియదు. తెలంగాణలో ఈ వీడియోలు చూడడం లేదు, ఏపీలో మాత్రం జరుగుతుంది సార్. తెలంగాణ నుంచి పుట్టిన వాళ్ళే లేదు, సగం మంది ఏపీలో పోయి పాస్టర్లు అయ్యి మమ్మల్ని నెత్తి మీద కూకుంటారు. పాలించడం చేతకావడం లేదు సార్ చంద్రబాబు నాయుడు సార్కు. ఇలానే నా కొడుకులందరినీ కూర్చోబెట్టాలని చెప్పండి సార్. బాధ అనిపిస్తుంది సార్ వాడిని వీడియో అంటే, రక్తం మరిగిపోతుంది. ఇలాంటి ఉద్వేగమైన మాటలు మాట్లాడి మమ్మల్ని బాధ పెట్టిన నా కొడుకుల కోసం మళ్ళా హిందువులు కూడా సపోర్ట్ చేసి you want justice అని రోడ్లు ఎక్కుతాడు చూడు, బాధ అనిపిస్తాను సార్. ఇలా కొడుకులు సిగ్గులేదా? హిందువులు అనేవానికి సిగ్గులేదా? నాకు తెలియకడతానా? వాడు ఎట్ట మాట్లాడతాడు సార్ అంత? బ్రిటిష్ వాడే అన్నీ అంట. వాళ్ళ అమ్మకాడికి కూడా ఈయన పుట్టించి బ్రిటిష్ వాడే అనుకుంటా సార్ నాకు తెలిసి. సార్ ప్లీజ్ సార్, ఈ ఒక్కటి అర్థం చేసుకోండి సార్. ఇలాంటి వాళ్ళ వల్ల చాలా బాధ అనిపిస్తుంది మాకైతే.